పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ పదిహేడు న్యాయ నిపుణుడు, ప్రముఖ విద్యావేత్త అయిన డాక్టర్ అంబేద్కర్ వ్యతిరేకించినప్పటికీ పట్టుబట్టి జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా ఇచ్చేటటువంటి ఆర్టికల్ మూడు వందల డెబ్బైని ఏర్పాటు చేసి దానిని రాజ్యాంగ సభలో ఆమోదింపజేసుకున్న ప్రధానమంత్రి జవహర్లాల్ nehru. ఈ ఆర్టికల్ మూడు వందల డెబ్బై వలన జమ్మూ కాశ్మీర్కి చాలా విపరీతమైన ప్రత్యేక ప్రతిపత్తిని nehru ఏర్పాటు చేశాడు. దీని ప్రకారం జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక జెండా, అసెంబ్లీ కాల పరిమితి ఆరు సంవత్సరాలు, ప్రత్యేక రాజ్యాంగం, అసెంబ్లీ నాయకుడిని ప్రధానమంత్రిగా వ్యవహరించడం, దేశవ్యాప్తంగా అమలులో ఉన్న ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు జమ్మూ కాశ్మీర్లో అనేక మార్పులు మినహాయింపులకు గురి కావడం, భారతదేశ ప్రజలు ఎవరూ కూడా జమ్మూ కాశ్మీర్లో ఇళ్లను స్థలాలను కొనుగోలు చేయకుండా నియంత్రణ చేయడం, specialstatus, Jammu Kashmir యువతులు భారతదేశంలోని ఇతర రాష్ట్రాల అబ్బాయిలను పెళ్లి చేసుకుంటే ఆ యువతుల జమ్మూ kashmir రెసిడెన్స్ స్టేటస్ రద్దు కావడం, ఒకవేళ పాకిస్తాన్ యువకుడిని పెళ్లి చేసుకుంటే ఆ పాకిస్తాన్ యువకుడికి జమ్మూ kashmir నుంచి భారత పౌరసత్వం మంజూరు చేయడం లాంటి విపరీతాలను nehru ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో మోడీ ప్రభుత్వం ఈ ఆర్టికల్ మూడు వందల డెబ్బైని తొలగించడంతో ఈ విపరీతాలకు చరమగీతం పాడటం జరిగింది. భారత్ మాతాకి జై.